రాజ్యాంగం ప్రసాదించింది అలా రాజ్యాంగం ప్రసాదించిన భావ ప్రకటన స్వేచ్ఛను ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే మనం బాగా అర్థం చేసుకుంటే రాజ్యాంగం ఇచ్చిన భావ ప్రకటన స్వేచ్ఛను మాట్లాడే హక్కును ప్రతిపక్షం అనేది ప్రజాస్వామ్యంలో సోషల్ మీడియా ద్వారానో ప్రింట్ మీడియా ద్వారానో ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అధికార పక్షం చేస్తున్న తప్పులను వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలను మాట్లాడే హక్కును రాజ్యాంగం ప్రసాదించింది అలా రాజ్యాంగం ప్రసాదించిన భావ ప్రకటన స్వేచ్ఛను ఈ రాష్ట్రంలో ఉక్కుపాదంతో ఈ కూటమి ప్రభుత్వం అణచివేస్తుంది అనడానికి ఈ కేసులే ప్రత్యక్ష ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు రాష్ట్రం అంతటా కూడా ఒక భయంకరమైన వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు ప్రతిపక్షం లేదు ప్రజలను గౌరవించే విధానం కూడా ఈ ప్రభుత్వానికి లేదు ఖచ్చితంగా ఇలా ఇలా రాష్ట్రంలో ఇలాంటి తప్పుడు కేసులు అక్రమ అరెస్టులు చేసుకుంటా పోతే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా నేను ఈ రోజు జోస్యం చెప్తున్నాను ఈ రాష్ట్రం